Hi everyone, welcome to TejaGopi YouTube channel. యాక్చువల్గా ఏంటంటే koushalam exams అయితే జరుగుతున్నాయి కదా ఏపీలో. అయితే అది నేనైతే ఎగ్జామ్ రాశాను, నాకైతే 74% వచ్చింది. అసలు ఆ ఎగ్జామ్ ఎలా రాశాను, ఏమొచ్చాయి అని చెప్పేసి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో అయితే మన ఛానల్లో అయితే ఉంది, ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు డౌట్స్ అయితే మ్యాక్సిమం క్లారిఫై అయితే అవుతాయి. నేను ఆ వీడియో పెట్టిన తర్వాత చాలామంది ఏంటంటే కమ్యూనికేషన్ అంటే లాస్ట్లో కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే లాస్ట్లో 3 Questions అనేవి అడుగుతున్నారు, వాటి గురించి చెప్పండి అక్క అని చెప్పి చాలామంది మెసేజెస్ అయితే వచ్చాయి. అయితే నేను వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి ఏంటంటే అంటే లాస్ట్ ఆ 15 మినిట్స్లో అడిగే 3 Questions ఇంగ్లీష్లో ఉంటాయా? ఒకవేళ ఇంగ్లీష్లో ఉంటే మనం తెలుగులోనే ఆన్సర్ చేయొచ్చా, లేకపోతే ఓన్లీ మనం తెలుగు ఇంగ్లీష్లోనే చెప్పాలా, లేకపోతే ఓన్లీ తెలుగులోనే చెప్పడానికి కూడా ఆప్షన్ ఉందా అని కూడా చాలామంది అడుగుతున్నారు. మ్యాక్సిమం నేను అడిగిన వాళ్ళకైతే మ్యాక్సిమం రిప్లై అయితే ఇచ్చాను. ఒకసారి మళ్ళీ ఒక అడిగారు కదా, సో వీడియో చేద్దామని అయితే చేస్తున్నాను. ఏంటంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, నేను ఎగ్జామ్ రాశాను కాబట్టి నా ఎగ్జామ్లో ఏమేమి Questions వచ్చాయి, మా సిస్టర్ రాశారు, తనకి నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది రాశారు, వాళ్ళని కూడా కనుక్కున్నాక మీకు అయితే ఈ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. నేను మాకు వచ్చినాయే మీకు వస్తాయని చెప్పి అయితే నేను ఈ వీడియో చేయట్లేదు. ఈ టైప్ ఆఫ్ Questions వస్తున్నాయని చెప్పి మీకు ఇన్ఫామ్ చేయడానికి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నా ఎగ్జామ్లో ఏమేమి Questions అడిగారు అని చెప్పి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ఫస్ట్ నన్ను అడిగిన Questions ఏంటంటే 3 Questions వచ్చేసి నన్ను ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మీరు ఇంట్లో ఉన్నప్పుడు మోస్ట్ ఆఫ్ the time అనేది దేని మీద స్పెండ్ చేస్తారు టైం అనేది అడిగారు. అంటే మీరు అంటే పర్సన్స్ మీ హస్బెండ్తోనా లేకపోతే ఫ్యామిలీతోనా అన్నట్లు ఫస్ట్ క్వశ్చన్. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మీరు మీ ఫ్యామిలీలో జరిగే ఒక సెలబ్రేషన్ are occasion గురించి అయితే చెప్పండి అని అడిగారు. అది వచ్చేసి నన్ను అడిగిన సెకండ్ క్వశ్చన్. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి మీ ఫ్యామిలీ గురించి డిస్క్రైబ్ చేస్తూ మీ ఫ్యామిలీతో ఎవరితో ఉంటారు అని చెప్పేసి అడిగారు థర్డ్ క్వశ్చన్. నన్ను ఈ 3 Questions అయితే నన్ను ఎగ్జామ్లో నన్ను అడిగిన Questions అయితే ఈ 3 Questions. మ్యాక్సిమం ఏంటంటే మనం ఈ 3 Questions అనేది మనం ఇంగ్లీష్లోనే చెప్పాలి, తెలుగులో చెప్పడానికి అయితే లేదు. చాలామంది అడుగుతున్నారు ఇంగ్లీష్లో చెప్పాలా తెలుగులో కూడా ఆప్షన్ ఉంటుందా అంటే, క్వశ్చన్ ఇంగ్లీష్లోనే ఉంటుంది, మనం ఆన్సర్ చెప్పేది కూడా ఇంగ్లీష్లోనే చెప్పాలి. తెలుగు అయితే అసలు ఉండదు, తెలుగులో చెప్పటానికి కూడా లేదు, ఓన్లీ ఇంగ్లీష్లోనే మాట్లాడాలి ఆ 30 సెకండ్స్ వీడియో అనేది అలా అన్నమాట. నన్ను వచ్చిన 3 Questions ఇవని చెప్పాను కదా. మా సిస్టర్ కూడా రీసెంట్గా ఎగ్జామ్ రాశారు, అంటే మండే ఎగ్జామ్ రాశారు. మా యాక్చువల్గా మా అక్క కూడా ఈ ఎగ్జామ్ అయితే రాసింది. అయితే మా అక్కని ఏం అడిగారంటే 3 క్వశ్చన్స్ లాస్ట్ 15 మినిట్స్లో. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మీ లంచ్ టైంలో మీ రొటీన్ ఏంటి, లంచ్ టైంలో మీ రొటీన్ ఏంటి అన్నట్లు అడిగారంట. సెకండ్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే మీ వీకెండ్ ప్లాన్స్ ఏంటి, ఆర్ వీకెండ్ రొటీన్ అన్నట్లు అడిగారంట సెకండ్ క్వశ్చన్ వచ్చేసి. థర్డ్ క్వశ్చన్ వచ్చేసి మీరు వర్క్ అయినా కానీ స్టడీ అయినా కానీ ఏ టైంలో చేస్తారు అనేది థర్డ్ క్వశ్చన్ అయితే అడిగారంట. నెక్స్ట్ నాకు తెలిసిన వాళ్ళని కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగారు అని చెప్పి కొన్ని గుర్తుంటే వాళ్ళు చెప్పారు. అవేంటంటే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మీ ఫ్రెండ్ బర్త్డే అయితే మీరు ఎలా సెలబ్రేట్ చేస్తారు అని చెప్పేసి అడిగారంట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే స్టడీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు జాబ్ చేయటానికి ఎలా ట్రై చేశారు, జాబ్ సర్చింగ్ అనేది ఎలా ట్రై చేశారు అనేది క్వశ్చన్ అడిగారంట. స్టడీ అయిపోయిన తర్వాత మీరు జాబ్ అనేది ఎలా ట్రై చేశారు అనేది ఎక్స్ప్లెయిన్ చేయమన్నారంట. ఇది ఒక క్వశ్చన్. మీ డైలీ రొటీన్ ఏంటి అని చెప్పి అడిగారంట. ఇట్లా ఏంటంటే సింపుల్గానే అడుగుతున్నారు. కమ్యూనికేషన్ స్కిల్లో ఏంటంటే లాస్ట్ చాలామంది ఏంటంటే ఇంగ్లీష్లోనే మాట్లాడాలా అని చెప్పి చాలామంది చాలా క్వశ్చన్స్ అయితే వచ్చాయి నాకైతే ఆ వీడియో కింద అయితే. నేను అందుకే మెయిన్లీ ఈ వీడియో చేశాను. యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ ఇంగ్లీష్లోనే మాట్లాడాలి అలా అని చెప్పి ఇవేమి పెద్ద లేకపోతే మన సబ్జెక్ట్కి సంబంధించిన క్వశ్చన్స్ ఏం కాదు, నార్మల్గా మనం డైలీ ఏం చేస్తాము అలాంటి సింపుల్ క్వశ్చన్సే ఉంటున్నాయి. దాన్ని ఈజీ వేలోనే అంటే ఇప్పుడు మీరు ఎలా ఇప్పుడు మనం ఏం చేస్తాము అనుకుంటామో అది నార్మల్గా ఇంగ్లీష్లో మాట్లాడితే సరిపోతుంది. 30 సెకండ్సే కాబట్టి పెద్ద టైం కూడా ఏమి ఉండదు, ఈజీగానే అనిపిస్తుంది. మళ్ళీ ఏంటంటే మెయిన్ ఏంటంటే అసలు ఆ టెస్ట్ ఎందుకు పెట్టారు అంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్కి మనం ఆన్సర్ ఎలా చేయగలుగుతున్నాం, రైట్ are wrong ఏదైనా కానీ మనం ఆన్సర్ అనేది ఎలా చేస్తున్నాం అనేది చూస్తారనమాట వాళ్ళైతే మెయిన్ వచ్చేసి. అందువల్లే ఈ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఈ కమ్యూనికేషన్ అయిపోయిన తర్వాత మనకి రిజల్ట్ అనేది అప్పుడే రాదు. మనం బిట్స్ పెడతాం కదా, 40 బిట్స్కి అప్పుడే రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. కానీ ఈ కమ్యూనికేషన్ స్కిల్లో ఆ 3 క్వశ్చన్స్కి మనం వీడియో రికార్డ్ చేసి ఫార్వర్డ్ చేస్తాము, దాని రిజల్ట్ అయితే అప్పుడే రాదు, తర్వాత వస్తుందని చెప్పారు. మెయిన్ ఇది అనమాట. కమ్యూనికేషన్ గురించి చెప్పండి అక్క అని చాలామంది అడిగారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏం లేదు, చాలా సింపుల్. మీరేం చేస్తారంటే ఫస్ట్ నార్మల్గా అసలు మీ డైలీ రొటీన్స్ కానీ లేకపోతే ఇలా ఒకటి అనేది ఫిక్స్ అవ్వండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నారు, మీ మ్యాక్సిమం నన్ను అడిగే క్వశ్చన్స్ ఏంటి, ఫ్యామిలీలో సెలబ్రేషన్స్ గురించి చెప్పండి, ఆరు ఒకేషన్ గురించి చెప్పండి అన్నారు. సో నేను సెలబ్రేషన్స్ అంటే మనం ఫెస్టివల్స్ చేసుకుంటాం కదా ఇంట్లో, సో నేను ఆ ఫెస్టివల్ గురించే చెప్పాను. సో అదే అంటున్నా, ఒక క్వశ్చన్కి అంటే 3 అంటే చాలా క్వశ్చన్కి ఒకే ఆన్సర్ మనం చెప్పేసేయచ్చు. మీరు అలా ప్రిపేర్ అయినట్లయితే మీకు ఈజీగానే ఉంటుంది. చాలామంది ఏంటంటే మాకు ఇంగ్లీష్లో మాట్లాడటం రాదు, మరి ఏం చేయాలి, మేము అది స్కిప్ చేయొచ్చా లేకపోతే ఏంటి అని అడుగుతున్నారు. అది అయితే మీరు అది చెప్పాలి. మీరు లేదు అనుకుంటే ఇప్పుడు నేను కొన్ని Questions చెప్పాను కదా, మీరు వాటిని ఏంటంటే గూగుల్ చేయండి. గూగుల్లో సెర్చ్ చేస్తే చాలా ఆన్సర్ వస్తుంది. మీరు ఆన్సర్ చెప్పేదానికన్నా మీరు నార్మల్గా ఎలా చెప్తారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను morning I early to wake up అట్లా మీరు అనుకునేది మీ తెలుగులో అంటే తెలుగులో అనుకునేది ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చెప్పుకున్నట్లయితే మీకు ఈజీ వే ఉంటుంది, మీకు టెన్షన్ కూడా ఉండదు ఏం చెప్పాలి ఏం చెప్పాలి అని. అలా కాకుండా మీరు గూగుల్లో సెర్చ్ చేసి మీరు ఆన్సర్స్ రాసేసుకొని అది చదివి బట్టి కొట్టినా కానీ అక్కడికి వెళ్ళేసరికి మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు, టెన్షన్ పడతారు. అలా ఏం లేకుండా సింపుల్ వేలో మీరు ఏం చేస్తారు, నార్మల్గా తెలుగులోదే అది ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి చెప్పుకుంటే సరిపోతుంది అనేది నా ఒపీనియన్. మళ్ళీ చాలామంది ఏంటంటే ఫోన్స్ యూజ్ చేయొచ్చా, మేము ఎగ్జామ్ రాసేటప్పుడు ఫోన్లో చూసి కాపీ కొట్టొచ్చా అని కూడా చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా ఏంటంటే మనం ఎగ్జామ్ రాసేటప్పుడు మనకి సీసీ కెమెరా పెడతారనమాట. మన ఇప్పుడు ల్యాప్టాప్ ఉంటుంది కదా, ల్యాప్టాప్ ఉంటుంది కదా, డెస్క్టాప్కి అనమాట ఒక కెమెరా అనేది ఫిక్స్ చేస్తారు, మనది ఫోకస్ చేస్తూ ఉంటుంది. మనం బిట్స్ పెట్టేటప్పుడు అయినా కానీ ఆర్ఎల్స్ కమ్యూనికేషన్లో మనం వీడియో రికార్డ్ చేసేటప్పుడు అయినా కానీ ఏంటంటే మనం విజిబుల్ ఉండాలి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇలా కిందకి డౌన్ అయినా కానీ మీరు విజిబుల్ అవ్వట్లేదు అని చెప్పి మనకు అక్కడ వచ్చేస్తుంది. అప్పుడు మీరేంటంటే మీరు డైరెక్ట్ విజిబుల్ అయ్యేలా కూర్చోవాలి. అది బిట్స్ పెట్టేటప్పుడైనా కానీ ఇది వీడియో రికార్డ్ చేసేటప్పుడైనా కానీ ఆ వీడియోకి ఉంటుంది కాబట్టి మీరు కాపీ చేయటానికి ఆప్షన్ అయితే ఉండదు. కానీ చాలా చోట్ల నేను విన్నాను మామూలుగా ఇలా ఫోన్లో కూడా చూసి రాస్తున్నారని అయితే విన్నాను, నాకైతే తెలియదు. అదైతే మ్యాక్సిమం ఏంటంటే ఫోన్లో చూసి రాసుకోవచ్చా అంటే మ్యాక్సిమం రాసుకోకూడదని నేను అంటాను. ఎందుకంటే మనకి కెమెరా ఉంటుంది కాబట్టి విజిబుల్ అవ్వాలి, విజిబుల్గా ఉంటాం కాబట్టి మనం తెలిసిపోతుంది అని చెప్పి. నెక్స్ట్ ఏంటంటే ఒకటి ఇలానే చెప్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే మాకు తెలిసిన అంటే ఒక వదిన ఉన్నారనమాట, తనకి ఎగ్జామ్ అయితే ఏమైంది ఇట్లానే కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో ఏమైందంటే తనకి ఆ కెమెరా అనేది విజిబుల్ ఉండట్లేదు అని చెప్పేసి 2-3 టైమ్స్ వచ్చిందంట. వచ్చేసరికి ఆ ఎగ్జామే అలా అనేసి అది స్టాప్ అయిపోయింది. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ రీషెడ్యూల్ అనేది ఆప్షన్ ఉండేసరికి రీషెడ్యూల్ అని కొట్టారంట వదిన. అయితే నేను అదే అంటున్నాను, ఒకవేళ మీరు రీషెడ్యూల్ కొట్టినట్లయితే మళ్ళీ ఆ ఎగ్జామ్ ఎప్పుడు వస్తుందో కూడా మనం చెప్పలేము. సో ఏంటంటే మీకు వచ్చింది 1 or 2 sentences అయినా మీరు ఆ వీడియోని విజిబుల్ చేస్తూ అంటే వీడియో అంటే మనకి కెమెరా ఇక్కడ పెట్టారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్లేస్లో కెమెరా ఉన్నట్లయితే దాన్ని చూస్తూ మనం అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలి, దానికి ఆన్సర్ అయితే చెప్పాలి. అలా అయితే మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. లేదు మీరు సైడ్స్ తిరిగినా కెమెరాకి డైరెక్ట్ ఫోకస్ చేయకపోయినా కానీ మీరు డైరెక్ట్ విజిబుల్ ఉండట్లేదు అని చెప్పేసి అయితే అక్కడ ఆప్షన్ వస్తుంది. అది 2-3 టైమ్స్ అలా రిపీట్ అయినట్లయితే ఆటోమేటిక్గా ఎగ్జామే ఆగిపోతుంది. సో అందుకని ఏం చేస్తారంటే మీరు జాగ్రత్తగా చూసుకొని అయితే ఎగ్జామ్ రాయండి. మ్యాక్సిమం కమ్యూనికేషన్లో ఏంటంటే సింపుల్ క్వశ్చన్సే అడుగుతున్నారు, మీరు దానికి ఇంగ్లీష్లోనే ఆన్సర్ చేయాలి. ఇది చాలా మంది డౌట్స్. నేను మ్యాక్సిమం అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ వీడియో కానీ చేశాను. మళ్ళీ మీకు ఒకవేళ మెసేజ్ రాకపోతే ఏం చేయాలి, లేకపోతే మీ డౌట్స్కి కూడా నేనైతే వీడియో చేశాను. ఆ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లోనే ఉంటాయి, ఒకసారి అవి కూడా చెక్ చేయండి, మీకు ఒక క్లారిఫికేషన్ అయితే వస్తుంది. చాలా మందికి నేను అక్కడ ఆన్సర్ చేసేసాను ఆల్మోస్ట్ మెసేజెస్ అంటే కింద కామెంట్స్ చేసిన వాళ్ళకి. బట్ కానీ చాలామంది అక్క చేయండి అని అడిగారు కాబట్టి ఈ వీడియో చేశాను. ఇప్పుడు నేను చెప్పిన క్వశ్చన్సే మీకు వస్తాయని కూడా నేను చెప్పలేను. నేను అదే అంటున్నాను, చాలామంది కూడా అక్క ఏ క్వశ్చన్స్ వస్తాయి, లేకపోతే నేను ఇది అక్క మాది నేను బీఎస్సీ అక్క, నేను డిగ్రీ అక్క, డిగ్రీలో నేను ఇది, లేకపోతే బీటెక్లో నేను ఈజీ చదివాను ఇలా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. నేను అదే చెప్తున్నాను. యాక్చువల్గా ఏంటంటే పర్టికులర్గా మనకి ఇదే వస్తుంది, మీ కోర్ సబ్జెక్ట్ వస్తుంది, లేకపోతే ఇదే వస్తుంది అని మనం క్లియర్గా చెప్పలేం. మెయిన్స్లో ఏంటంటే aptitude, reasoning, psychometric and technical మీద వస్తాయి. Are core subject కూడా కొంచెం ఇన్వాల్వ్ అయి ఉంటుందని మనకు చెప్పారు తప్పితే దీ సబ్జెక్ట్ మీదే వస్తుందని కూడా మనకు చెప్పలేదు. సో నా ఎగ్జామ్లో కూడా నేను చెప్పాను కదా, ఆల్రెడీ నేను సివిల్ చదివితే నాకు సివిల్ దానికన్నా అగ్రికల్చర్కి సంబంధించినవి అయితే వచ్చాయి. నేను అదే చెప్తున్నాను, మీరు ఏం చదివినా కానీ దాని మీదే బేస్ అయ్యి వస్తాయని కూడా పర్టికులర్గా ఎవరు చెప్పట్లేదు. ఇప్పుడు మీరు వెళ్ళి డైరెక్ట్ సచివాలయంలో అడిగినా కానీ వాళ్ళకు కూడా క్లారిటీ లేదు అసలు ఎలా వస్తాయి ఏంటి అనేది. నేను అందుకే చెప్తున్నాను, నేను అందుకే చెప్పలేకపోతున్నా. చాలామంది అడిగినా మీరు పర్టికులర్గా మీరు ఇదే అయితే దీని మీదే అవ్వండి అని కూడా నేను చెప్పలేకపోతున్నాము. ఎందుకంటే మన ఎగ్జామ్ నేను సివిల్ అయితే నాకు అగ్రికల్చరే వచ్చాయి కదా. ఇప్పుడు మా సిస్టర్ రాశారు, మా సిస్టర్ కూడా ఏంటంటే వేరే వేరే వచ్చాయంట. తను డిగ్రీ చేశారు, డిగ్రీకి సంబంధించిన కొన్ని కోర్ సబ్జెక్ట్స్ అయితే వచ్చాయంట మా సిస్టర్కి అయితే చెప్పారు. కాకపోతే కొన్ని డిఫరెంట్ ఉన్నాయి అన్నట్లయితే చెప్పింది తనైతే. నేను అదే చెప్తున్నాను, ఫస్ట్ యూట్యూబ్లో కొంచెం చూసుకొని మీ కోర్ కూడా ఏం చదివారో దాన్ని కూడా చూసుకొని వెళ్తే బెటరు. మ్యాక్సిమం కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో అయితే మెయిన్ ఇంగ్లీష్లోనే మాట్లాడాలి. 3 క్వశ్చన్స్ వస్తే మనం అయితే 30 సెకండ్స్ వీడియో అనేది రికార్డ్ చేసి మనం ఫార్వర్డ్ చేయాలి. 3 క్వశ్చన్స్కి 30 seconds, 30 seconds, 30 seconds, 3 క్వశ్చన్స్కి 30 సెకండ్స్ వీడియో రికార్డ్ చేసి మనం ఫార్వర్డ్ చేయాలి. మెయిన్ అది ఆ 30 సెకండ్స్ అనేది కంపల్సరీ ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, Telugu మాట్లాడటానికి అయితే లేదు. అండ్ బిట్స్ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి, ఇంగ్లీష్లోనే కింద ఆప్షన్స్ కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి. వాటిని చూసి మనం అయితే ఆప్షన్స్ పెట్టుకోవాలి. మెయిన్ కమ్యూనికేషన్ మీద అయితే మ్యాక్సిమం డౌట్స్ అన్నీ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే దానికి ఆన్సర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. పక్కనే హైప్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. ఆ హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి పాయింట్స్ ఇచ్చినట్లయితే ఈ వీడియో ఇంకొంతమంది అయితే చూడటానికి ఉంటుంది. Bye everyone.